నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కి స్వాగతం.
8వ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఇంద్రుని శాప విముక్తి. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరల ఇట్లనెను: దేవతలారా, మాఘమహిమ ఎంత చెప్పినను తీరదు. మాఘపూర్ణిమ నాడు మాఘస్నానము, పూజ మున్నగునవి చేసి వృషోత్సర్గమును చేసిన వాని పాపములన్నీ నశించును. మాఘవ్రతమును ఆచరించిన వారు నాకిష్టులు. వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. గంగానది తెల్లగా నుండును, యమునా నదిని నల్లగా నుండును. వీని అలలు చామరముల వలె కదులుచుండును. అచ్చట విశాలమైన వటవృక్షమున్నది. వీనితో కూడిన ప్రయాగ క్షేత్రము తెల్లని నల్లని అలలనడి చామరములను గంగా యమునలను మునికన్యకలు వీచుచుండగా అక్షయ ఛాయగల వటవృక్షము ఆతపత్రముగా ప్రయాగ సర్వతీర్థములలో రాజై ప్రకాశించుచున్నది. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలను నిచ్చును. మాసములలో మాఘమాసము గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షములలో ఉత్తమము. దేవతలలో నేను విష్ణువు ఉత్తముడను. వేదములు శాస్త్రములలో ఉత్తములు. ద్విజుడు అని వర్ణములలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారక మంత్రము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదుల్లో గంగ ఉత్తమమైనది. మేరువు పర్వతంలో గొప్పది. అన్ని దానములలో ధనదానము గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమము. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ప్రభుతి సర్వనదుల యందును 10 సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమున స్నానము చేసిన సో వచ్చు పుణ్యము 3 దినములు అరుణోదయమున చేసిన మాఘస్నానం వలన వచ్చును. మాఘస్నానము చేసి పూజ మున్నగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపమునున్న నన్ను పూజించిన మోక్షం వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘ వ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెతుకుచు పద్మగిరి పర్వతమును చేరిరి. ఇంద్రుని వెతుకుచున్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరము గల విచిత్రమైన తొండమొకటి కనిపించెను. ఆ తొండము వారిని చూచి భయంకరముగా ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండము యొక్క రాక్షస రూపమని వారు తలచిరి. వారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండను కదిలింపలేకపోయిరి. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చు నని తలచి మరునాడు మాఘస్నానాధికమును చేసి ఆ తీర్థమును తొండ తొండపై పోసిరి. పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకారములు గల స్త్రీగా మారెను. దేవతలు ఆమెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరని ఆమెను అడిగిరి. ఆమెయు శాప విముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను. నేను సుశీలయను పేరు గలదానను. కాశ్మీరమున నివసించు బ్రాహ్మణుని పుత్రికను. మా తండ్రి నాకు వివాహం చేసెను. నా దురదృష్టవశమున నా భర్త పెండ్లి జరిగిన నాలుగవ నాడే మరణించెను. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరియు కష్టము, బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టము. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఆమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలచెను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులు ఇరువురును వనవాసమునకు పోయిరి. అచ్చటనే మరణించిరి. నేనును బంధువుల వద్ద నుంటిని. వారి నిరాదరణ ఫలితంగా చూచివారెవ్వరునూ లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుచుంటిని. నిలువ ఉన్న దానిని భుజించుచున్నాను. భిక్షలో వచ్చిన మంచి ఆహారం నమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వారిని ఎరుగను. ఉపవాసమననేమో తెలియదు. ఏకాదశి వ్రతము చేయు వారిని చూచి పరిహాసం చేసి తిని. ధనమును దాచి సంపాదన పరులైతిని. నన్ను కోరిన వారు నన్ను అర్చించుకొనుచు నేను కోరిన వారిని పొందుచు నీతి నియమములు విడిచి దురాచారవంతురాలనై జీవితము గడిపితిని. తరువాత మరణించి నరకమును చేరితిని. అచ్చట పెక్కు రీతులు శిక్షింపబడితిని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మ ఎత్తితిని. పెక్కు బాధలను పడితిని. ఒకనాటి జన్మలో 5 దినముల క్రిందటి ఆహారమును ఆకలివానికి పెట్టితిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయ ఉంచి నాకు శాప విముక్తిని కలిగించిరి అని పలికెను. మాఘమాస పవిత్ర నదీ జల స్పర్శచే ఆమె దేవతాత్వమునంది దేవప్రియయను పేరును పొందెను. దేవతలలో ఒకరామెను వివాహమాడిరి. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మితులైరి. ఇంద్రుని వెతుకసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపంతో తిరుగుచున్న ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారిని చూచి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలు ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారిని చూచి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలను ఇంద్రుని పొందిన శాపమును తెలుసుకొంటిమి. మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయదమని రమ్మని తుంగభద్రా తీరమునకు తీసుకుని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానం చేయించిరి. ఇంద్రుడును శాప విముక్తుడయ్యెను. కృతజ్ఞుడై శ్రీ మహావిష్ణువును స్తుతించెను. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమునకేగెను. రాక్షసులను జయించి సుఖముగా నుండెను.
గృత్సమద మహర్షి జహ్నుమునికి ఈ విధముగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుచుండగా జహ్నుముని, ఓ స్వామి, మీ ఈ విష్ణు కథామృతము ఇంకనూ వినవలయున్నది, ఇంకనూ చెప్పుడని కోరెను. గృత్నమదుడిట్లనెను: పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనము తప్ప తన ధన వినియోగము అతడు చేయలేదు. పూజాదానము మున్నగు మంచి పనులు కూడా చేయలేదు. అందువలన మరణించిన తరువాత నరకలోకమునకు చేరెను. అచ్చటి కొంతకాలం నుండి దరిద్రుడై జన్మించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములు చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టుపై నుండి అచటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘస్నానము పూజ మున్నగు చేయు శిష్యులకు మాఘమాస మహత్యమును వివరించుచుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు ఒకనాడు మాఘస్నానం చేసిన వారి సర్వ పాపములను సూర్యోదయమున చీకట్లకు నశించినట్లుగా నశించును. మాఘస్నానము చేయని వాడు నరకమున పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానము చేయుట వలనని శుభములను, చేయకపోవుట వలన అశుభములను వివరించుచుండెను. ఆ సమయమున పిశాచ రూపము పైనుండి క్రింద పడినది. ఆ పిశాచము వశిష్ఠునకు నమస్కరించి తన పూర్వ చరిత్రను వివరించెను. వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై జల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయించెను. వశిష్ఠుడు చెప్పిన శ్రీహరి కథలను వినుట వలన మాఘస్నానము వలన వాని పిశాచ రూపము పోయి దివ్య రూపము వచ్చినది. మాధవానుగ్రహం వలన వైకుంఠము చేరెను. నమస్తే అండి, ధన్యవాదములు.